Hello friends, welcome to Gnana street food vlogs అనమాట. మీరు చూస్తున్నారు జాంకాయలు, పెద్ద పెద్ద జాంకాయలు. ప్రైజెస్ వస్తే వర్త్, చాలా వర్త్ అనమాట. ఈ పెద్ద జాంకాయ వచ్చి పదహైదు రూపాయలకి అమ్ముతున్నాడు అన్న అయితే. ముందుగా వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేయండి అనమాట. చాలా వర్త్ వర్మ వర్త్. పదహైదు రూపాయలకి ఇంత పెద్ద జాంకాయ ఎవరిస్తారు? అట్లాగే ఈ దగ్గర పెద్ద కాయలు ఉంది, చిన్న కాయలు ఉందన్నమాట. నాకు ఎప్పుడు పెద్ద కాయలు అంటేనే ఇష్టము, పెద్దగా ఉంటాయి కాబట్టి. టేస్ట్ విషయానికి వస్తే తీయగా ఉండింది అనమాట కాయ. ఈ కాయకి ఉప్పు కారం పెట్టిస్తున్నాడు బాగా తట్టి ఉప్పు కారం. ఈ జాంకాయని నాలుగు పీసులు కట్ చేస్తుందని కాదు, అందుకని ఆరు పీసులు కట్ చేస్తున్నాడు. నాలుగు పీసులు అయితే మన నోట్లో కూడా చాలదు, అంత పెద్దది కాయ అయితే ఇది. మీకు అట్లా కనబడుతుంది చిన్నదిగా. నాలుగు పీసులు అయితే బాగా తినచ్చు. జాంకాయ తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటుంది, అట్లాగే మంచిది అనమాట. ఉప్పు కారం లేకుండా ఒకటిదే తినండి. జాంకాయలు అయితే వైట్ ఉంది, అట్లాగే పెద్ద సైజులో కూడా ఉన్నాయి, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి అన్నమాట. వైట్ కాయలు కూడా చూసిన నేను, టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంటాయి అవి. ఇంకా పింక్ కలర్ కూడా వస్తాయి, అవి టేస్ట్ బాగుండదు, కాకపోతే హెల్త్కి మంచిది. పింక్ కలర్లో వచ్చేది ఇది మాత్రం బాగుంది టేస్ట్ అయితే. టేస్ట్ పరంగా టేస్ట్ ఉంటుంది, హెల్త్ పరంగా హెల్త్ ఉంటుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని మరిన్ని స్ట్రీట్ వీడియోస్ కోసం చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేయండి.